హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు మార్నింగ్ నుంచి నేను చేసిన పనుల్లో కొన్నిటిని మీకైతే షేర్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా యూజ్ అనిపిస్తే వీడియోకి లైక్ కొట్టడం మర్చిపోకండి. ఇప్పుడు మార్నింగ్ మొక్కలకైతే కొద్దిగా ఎరువు వేసి వాటర్ వేస్తున్నాను. మనం జనరల్గా ఈ పాట్స్లో మొక్కలకి తొందరగా తడి ఆరిపోకుండా ఉండేదానికి కోకోపిట్ వేస్తారు. నేనేం చేశానంటే ఇంట్లో కొబ్బరికాయలు కొడతాం కదా, వాటికి పీచుని చిన్న చిన్న ముక్కల్లాగా ఇలా కట్ చేసేసి ఇందులో వేశాను. ఆకులు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా వీటిని చూస్తే ఏంటంటే లేని ఆనందం వచ్చేస్తుంది, ఎక్కడ లేని ఎనర్జీ వచ్చేస్తుంది నాకైతే. మంచిగా హుషారుగా అలా చూస్తూ ఉండిపోతాను మొక్కల దగ్గరికి వచ్చేసి. మైండ్ కొంచెం రిలీఫ్ అవుతుంది. అప్పుడప్పుడు ఈ ఆకులకి పట్టిన దుమ్ము అది తుడుస్తూ అట్లా ఉంటాను అనమాట. ఇకపోతే మనం కార్పెట్ ఇది వచ్చేసి ఎంత సర్ఫ్ వేసి ఎంత లిక్విడ్ వేసి వాష్ చేసినా వాష్ చేసినట్టే తెలియట్లేదు, మురికిపోతుంది. కానీ పైన దారాలు డస్ట్ అదే పోగుల్లాగా వచ్చేసి అంటుకుపోతున్నాయి. అవి వాటర్ తడిచేసరికి అసలు ఊడిపోవట్లేదు. ఎంత ఉతికినా కూడా నానబెట్టి నానబెట్టి ఉతికినా పోవట్లేదు. ఇక ఫైనల్గా కొంచెం ఆలోచించి ఏం చేశానంటే పాత బ్రష్ తీసుకొని ఇలాగ మొత్తం లాగేస్తే నీట్గా వచ్చేసింది. ఈ పని ఎప్పుడో చేయాల్సింది, దేనికైనా టైం రావాలనేది ఇందుకే ఏమో అనిపించింది. ఇలా చేయడం వల్ల ఈరోజు నీట్గా వచ్చింది కార్పెట్ అయితే. ఇక నెక్స్ట్ చెప్పాను కదా అప్పుడప్పుడు ఆకులు అవి తుడుస్తూ ఉంటానని. నిన్న చేసిన ఏసీ ఇన్స్టాలేషన్కి అన్ని మొక్కలకి పైన పౌడర్ చల్లినట్టు అయిపోయింది, ఎర్రమట్టి గోడలకి హోల్ వేసేసరికి. ఇక దీన్ని మొత్తం నీట్గా ఇలా తుడిచేస్తున్నాను. అలోవెరా ఆకులు అయితే మరీ అసలు ఎర్రగా అయిపోయాయి దాని కింద గోడ కింద ఉండేసరికి. indoor plants అప్పుడప్పుడు కొద్దిగా ఎండ తగిలితే బాగా ఉంటాయని చెప్పి తీసుకొచ్చి పీస్ లిల్లీని కూడా మార్నింగ్ మార్నింగ్ ఆకులు మొత్తం డస్ట్ పట్టుంటే నీట్గా కడిగేసి కాసేపు ఎండలో ఉంచాను. ఇకపోతే ఇంట్లో అందరికీ జరిగేది రెగ్యులర్గా మనం ఏంటంటే ఏమన్నా సరుకులు తెచ్చుకున్నా కూరగాయలు తెచ్చుకున్నా చిల్లర మిగులుతుంది కదా, ఈ చేంజ్ని మనం ఎక్కడో అక్కడ పెట్టేస్తాము హడావిడిలో. అప్పుడు పని మీద ఉండి నేనైతే ఎక్కడ పెట్టానో కూడా అర్థం కాదు. ఎక్కువ మిషన్ డస్కుల్లో అయితే వేస్తాను చేంజ్, టీవీ దగ్గర ఒక్కోసారి టీపాయ్ మీద అక్కడక్కడ పెట్టేస్తాను. ఇవి అప్పుడు హడావిడిలో పెట్టేసిన ఆ తర్వాత ఏదో ఒక రోజు గుర్తొచ్చినప్పుడు అన్నీ నీట్గా ఇలా కలెక్ట్ చేసేసి ఒక బాక్స్లో వేసి పెట్టుకున్నామంటే ఒక్కొక్కసారి ఎంత వెతికినా ఇంట్లో చేంజ్ అయితే ఉండదు. మన దగ్గర 500లో లేకపోతే 100లో ఉంటాయి, మనకి 10 20 ఇంకా కాయిన్స్ కూడా అవసరం పడతాయి. అలాంటప్పుడు అయితే యూజ్ చేసుకోవచ్చు. అందుకని ఇవన్నీ నేను కలెక్ట్ చేసి ఒక బాక్స్కి అయితే వేసి పెడతాను. ఇప్పుడు వెజిటేబుల్స్ అవి తీసుకుంటాం, ఆకుకూరలు, వాటికైతే చేంజే కావాల్సి వస్తుంది. మనమైతే టైంకి చేంజ్ లేక వాళ్ళ దగ్గర ఫోన్పే ఉండదు, ఇలాంటప్పుడు యూజ్ అవుతాయి. ఈ టిప్ కనుక నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ కొట్టేయండి వీడియోకి, ఓకేనా. ఇక ఆఫ్టర్నూను స్టిచ్చింగ్ చేయాల్సిన బ్లౌజులు ఉన్నాయి, వాటికి లైనింగులు తీసుకొచ్చేసి ఇలాగా షింక్ చేసేసి ఆరబెట్టాను. ఇవి ఆరిన తర్వాత ఈవినింగ్ కట్ చేసి పెట్టుకొని, కుదిరితే ఈవినింగ్ లేకపోతే రేపు మార్నింగ్ అయినా స్టిచ్చింగ్ అయితే ఖచ్చితంగా చేయాలి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ఇంట్లో మన చుట్టూ ఉండే ఎన్విరాన్మెంటు ప్లెజెంట్గా కనుకుంటే మనకి ఎంత పని చేసినా స్ట్రెస్ అనేది తెలీదు. బాగా ఎంజాయ్ చేస్తూ మనము పని అయితే చేసుకోవచ్చు. నేను అందుకనే టీవీలో సాంగ్స్ అయితే పెట్టుకొని మంచిగా నా పని నేను చేసుకుంటూ ఉంటాను. నాకు బాగా హుషారుగా అనిపిస్తుంది, పని కూడా స్పీడ్గా అయిపోతుంది ఇలా సాంగ్స్ వింటూ ఉంటే. ఎక్కువ పని ఉన్నప్పుడైతే నేను పనిని డైవర్ట్ చేసుకునేదానికి ఇలా సాంగ్స్ అయితే పెట్టుకుంటాను. చూడండి, నాకే కాదు మా చేపలకు కూడా హుషారు వచ్చేసింది పాటలు పెట్టేసరికి ఎలా ఎగురుతున్నాయో అసలు. అది కూడా మీకు చూపిద్దామని చెప్పి కొంచెం వీడియో అయితే తీశాను. ఇకపోతే కాఫీ తాగుదాం అనిపించింది. నేనేంటంటే కాఫీ టీ ఈ టైంలోనే తాగాలి, ఈ టైంలో తాగకూడదు, ఈ రూల్స్ అన్నీ ఏం ఫాలో అవను. నాకు తాగాలనిపించినప్పుడు తాగేస్తాను, అది ఏ టైం అయినా ఓకే. ఇప్పుడు నేను ఈ కాఫీ పెట్టేటప్పుడు టైం ఎంతో తెలుసా, నైట్ 8 అయింది. 8కి కాఫీ తాగితే జనరల్గా అందరూ అనుకునేది ఏంటంటే, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, నేను గమనించిన వాళ్ళు, 8కి కాఫీ తాగితే ఇంక అన్నం ఎప్పుడు తినాలి, నిద్ర ఎప్పుడు పోవాలి అంటే అవన్నీ తర్వాత మనకి తాగాలనిపించిందా తాగేయడమే. ఇదే కాదు ఏ పనైనా చేయాలనిపించింది అది మంచిదే కదా పని, చెడ్డ పని కాకపోతే మంచి పని అయితే చేసేయడమే. అలా చేస్తాను నేను. కాంటినెంటల్ అయితే కాఫీ పౌడర్ని యూజ్ చేస్తాను. ఇంకోటి ఏంటంటే నేను చేసేది ఇలాగా చిన్న చిన్న ప్యాకెట్లు, ఈ కాఫీ ప్యాకెట్లు లాస్ట్ టైం కాఫీ పౌడర్ అయిపోయినప్పుడు తెప్పించాను. ఇవి మనం ఓపెన్ చేసి కొంచెం ఉంటుంది, వాటన్నిటికీ ఇలాగా రబ్బర్ బ్యాండ్స్ వేసేసి అన్నీ ఒక ట్రే లాగా. ఇది వచ్చేసి రైస్ కుక్కర్కి ఎగ్స్ ఉడకబెట్టుకోవడానికి ఇచ్చారు, కానీ నేను ఏ రోజు దీన్ని యూజ్ చేయలేదు. దీన్ని నేను వీటికి యూజ్ చేస్తాను. ప్యాకెట్లు ఓపెన్ చేసేసి మనం ఏదో ఒక డబ్బాలో వేసేస్తే అవి ఇంకా మర్చిపోయి అంతే పోతాయని చెప్పి అన్నిటికీ రబ్బర్ బ్యాండ్లు వేసి దీంట్లో ఉంచుతాను. ఇంకా ఎక్కడ పనులు అక్కడ నీట్గా ఎప్పటికప్పుడు, ఈ రోజు ఆ రోజు అని కాదు, పనులు పోస్ట్పోన్ చేయకుండా మనం ఇంట్లో ఎప్పటికప్పుడు క్లీనింగ్ అనేది చేసుకుంటా, ఎక్కడ ఉండాల్సిన వస్తువు అక్కడ సర్దుకుంటా ఉంటే మనకి చకచక పనులన్నీ అయిపోతాయి. చూడ్డానికి కూడా మనకి ఇల్లు ఎప్పుడు నీట్గా ఉంటుంది. వంటగదిలోకి వస్తే ఆ ప్లాట్ఫామ్ నిండా అన్నీ పెట్టేసుకోకుండా ఎప్పుడెప్పుడు క్లియర్ చేసుకుంటూ ఆ ప్లాట్ఫామ్ మీద ఏమన్నా కొంచెం కొంచెం, ఇప్పుడు కాఫీ కలిపాము, పాలే కొద్దిగా పడతాయి, పడిన వెంటనే తుడిచేసామనుకోండి మనకి చూడ్డానికి చాలా నీట్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు మనల్ని మనం మోటివేట్ చేసుకుంటూ సరికొత్త ఎనర్జీతోటి ఇంటి పనులన్నీ చేసుకుంటూ ఉంటే మనల్ని చూసి మన పిల్లలు కూడా నీట్గా అలవాటు చేసుకుంటారు.
ఓకే, కాఫీ అయితే రెడీ అయిపోయింది. చాలా స్ట్రాంగ్గా కాఫీ కలిపేశాను. ఇప్పుడు తాగేసి కాసేపు రెస్ట్ తీసేసుకుంటాను. మరైతే నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేస్తుంటారా? కంటిన్యూగా మన ఛానల్ అయితే వాచ్ చేస్తూ ఉండండి. ఇలాంటి బోల్డ్ అన్ని కబుర్లతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఒక విషయం అడుగుదాం అనుకుని మర్చిపోయాను, మీరెవరు నాతో మాట్లాడట్లేదు ఎందుకని? దగ్గర దగ్గర 4000 సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు, ఒక్కరు కూడా నాకు కామెంట్ చేయట్లేదు. నేను మిగతా వీడియోస్ చూస్తాను యూట్యూబ్లో. వీడియోస్ అందరికీ కింద కామెంట్స్లో కనీసం విష్ చేయనైనా చేస్తారు హాయ్ అని చెప్పి, కానీ మన సబ్స్క్రైబర్స్ అయితే ఒక్కరు కూడా చేయట్లేదు. ఎందుకో అర్థం కావట్లేదు. కామెంట్స్ పెడితేనే కదా వీడియోస్ మీకు నచ్చుతున్నాయో లేదో, లేకపోతే ఎలాంటి వీడియోస్ పెడితే మీకు యూజ్ అవుతుందో నాకు తెలిసేది. చూద్దాం మరి ఈ వీడియోకి ఎంతమంది కామెంట్ చేస్తారు.